దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని, ప్రతి ఒక్కరు కష్టాలు విడుదల పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 128:5. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయన బిడ్డగా నువ్వు జీవించడానికి ఇష్టపడితే నిన్ను ఆయన ఆశీర్వదిస్తారు. నీ ప్రార్థనలన్నీ కూడా ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులలో జొచ్చి నీ మనవిని త్రోసివేయక ఆలకించి నిన్ను ఆశీర్వదిస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, వ్యాధుల, బాధల, కష్టాల, ఇల్లు లేదా రుణాల సమస్యల చేత సతమతమవుతున్నాయేమో దేవుని బిడ్డ, అయితే నీ ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. అబ్రాముని దేవుడు ఆశీర్వదించి అబ్రహాముగా మార్చిన దేవుడు కాబట్టి నిన్ను కూడా ఆశీర్వదించి అంచెలంచెలుగా హెచ్చించబోతున్నారు. నీ ప్రభులోని విశ్వాసాన్ని స్థిరపరచుకున్నావా? ప్రార్థన అనుభవం నీకుందా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా దేవుని బిడ్డ? నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకో. సాతాన్ని మీదేసే వలలకు భయపడకు. శత్రువైన సాతాన్ని యేసునామంలో దూరపరచగలవు. నీ ప్రార్థన ద్వారా జయం పొందుతావు. ఏ విషయంలో భయపడకండి. శ్రమలు మనల్ని ఏమాత్రము కూడా విశ్వాసం నుండి కదిలించలేవు. స్థిరంగా ఉండండి. ఆత్మీయ జీవితంలో బలం పొందుకోండి. ప్రభు మన అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసే గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి నీ మమ్మల్ని కాపాడుచున్నావు. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి. నీ ప్రజల పక్షంగా వ్యాజ్యమాడి ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రజలను కాపాడండి. మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో, బాధల్లో, వ్యాధి బాధల చేత, రుణాల చేత సతమతమై ఇబ్బందులు నరట్టి బిడ్డలకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి, మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.